నర్సింగ్ సీట్ల భర్తీలో పక్షపాతమొద్దు అని ఈరోజు మనకి వార్తా దినపత్రికలు అయితే రావడం జరిగింది. కన్వీనర్ మేనేజ్మెంట్ కోటాకు యూనిఫామ్ పాలసీ, రాష్ట్ర ప్రభుత్వానికి మెడికల్ అసోసియేషన్ రిక్వెస్ట్ అని ఈరోజు మనకు వచ్చింది. నిబంధనలను సవరించాలని కాళోజీ హెల్త్ వర్సిటీ ఏసీకి అయితే లేఖ, రాష్ట్రంలో ఖాళీగా 2000 సీట్లని కూడా మనకైతే ఒక అప్డేట్ వచ్చింది. రాష్ట్రంలో నర్సింగ్ సీట్ల భర్తీలో పక్షపాతం ఎందుకు MI Indian medical association request చేసింది. నర్సింగ్ కాలేజీలో అడ్మిషన్ల విషయంలో ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్ స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేయనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం దానికి అనుగుణంగా నిబంధనలు రూపొందించకపోవడంతో 2000 సీట్లు ఖాళీగా ఉండిపోయాయని పేర్కొంది. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వెంటనే సవరణలు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వానికి వైద్యారోగ్య శాఖ మంత్రికి Kaloji health university vice chancellor Indian medical association విజ్ఞప్తి చేసింది. సో మొత్తానికైతే దీంట్లో మనకి 2000 పోస్టులు భర్తీలో పక్షపాతం వద్దు అని కూడా మరి చెప్తున్నారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 2000 సీట్లను గురించి మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన విద్యార్థులకు అన్యాయం జరగకుండా వెంటనే సవరణ చేసి ఖాళీగా ఉన్న యొక్క సీట్లను భర్తీ చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆయన కోరడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క నర్సింగ్ సీట్ల గురించి అయితే వెయిట్ చేస్తున్నారో దీంట్లో మీకు దాదాపుగా రాష్ట్రంలో 2000 సీట్లు అయితే ఖాళీగా ఉన్నట్టు సమాచారం. మరి రాష్ట్ర ప్రభుత్వానికి మెడికల్ అసోసియేషన్ రిక్వెస్ట్ అని కూడా మనమైతే ఇక్కడ చూడవచ్చు. నిబంధనలు సవరించాలని కాలేజ్ హెల్త్ యూనివర్సిటీ వీసీకి అయితే లేఖ రాశారు. మరి కన్వీనర్ మేనేజ్మెంట్ కోటాకు యూనిఫామ్ పాలసీ అనేది కూడా మనకైతే న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. సో మరి మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలని, మరి ఈ ప్రభుత్వంలో యొక్క నర్సింగ్ పోస్టుల భర్తీ ఎలా ఉండబోతుంది అనేది వీడియో చూస్తున్న మీరు కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అలానే ఇంకా మీకు ఏమైనా తెలిసి ఉంటే కూడా షేర్ చేయండి.